ఇన్నాళ్లు పాల కల్తీ చూసాం, నూనెల కల్తీ చూసాం, కానీ ఇప్పుడు మెడిసిన్ కూడా కల్తీ అయిపోయింది. అవును, మీరు వింటున్నది నిజమే. రోగం వస్తే వేసుకునే టాబ్లెట్లను కల్తీ చేశారు కంత్రిగాళ్లు. హైదరాబాద్లో బయటపడ్డ ఈ కల్తీ దందాలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. పేట్ బషీరాబాద్లో కొన్నాళ్లుగా కల్తీ మందులు తయారీ గుట్టుగా సాగుతోంది. ఢిల్లీ నుంచి రా మెటీరియల్ తీసుకొచ్చి మందులు తయారీ చేస్తోంది ఈ ముఠా. శుద్ధ ముక్కలు, చాక్పీసుల పౌడర్తో ప్రాణాంతకమైన వ్యాధుల కోసం వాడే మందులు తయారు చేస్తున్నారు. మల్టీనేషనల్ ఫార్మా కంపెనీల పేరుతో ప్యాకింగ్ చేసి హోల్సేల్గా మెడికల్ ఏజెన్సీలకు అమ్మేస్తున్నారు. గత కొంతకాలంగా రహస్యంగా జరుగుతోంది ఈ దందా. Fake Medicine తయారీ సమాచారం అందుకున్న పోలీసులు నకిలీ కంపెనీలపై దాడులు చేశారు. ఫేక్ మందులు తయారు చేస్తున్న ముఠా సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి భారీగా నకిలీ మందులు స్వాధీనం చేసుకున్నారు. నకిలీ మందులు తయారీపై విచారణ చేపట్టారు. ఇంకా ఎవరెవరు హస్తం ఉందనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఈ మధ్యకాలంలో ఒక వన్ ఇయర్ నుంచి సిక్స్ మంత్స్ టైంలో వీళ్ళిద్దరూ ఒక పథకం వేసి ఈ యొక్క మల్టీనేషనల్ కంపెనీ పేర్లు వాడుకొని దానికి సంబంధించినటువంటి డ్రగ్స్ని అనాథరైజ్డ్గా తక్కువ ఖరీదుకి వీళ్ళు తయారు చేసి ఆ మల్టీనేషనల్ కంపెనీ ఉన్నటువంటి కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్ ప్రకారం అమ్మటానికి గత ఆరు నెలల నుంచి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం కూడా ఢిల్లీ నుంచి ఈ నిహాల్ ఇతనికి రా మెటీరియల్ అంతా కూడా పంపించడము, ఈ యొక్క గోపాల్ ఇక్కడ ఆల్రెడీ కొంత నాలెడ్జ్ అతనికి ఉండటము, అతనికి వేరే కంపెనీస్ ఉండటము, దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఒక సిక్ ఇండస్ట్రీలో ఇతను మొత్తం మిషనరీస్ పెట్టుకొని అతను తయారు చేసి మళ్ళీ ప్యాకింగ్ ఇదంతా కూడా చేసి రిటర్ను.
నకిలీ మందుల తయారీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు.
మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించిన మందులను నకిలీవి తయారు చేసి అమ్ముతున్నారు. అయితే ఇది హైదరాబాద్ కేంద్రంగా నడుస్తుంది. ప్రముఖ కంపెనీలు, ఎంఎన్సీ కంపెనీలకు సంబంధించిన మొత్తం మెడిసిన్స్ కూడా నకిలీవి తయారు చేసి పెద్ద ఎత్తున విక్రయిస్తున్నారు. దీనికి సంబంధించి ఏకంగా ఒక ఫ్యాక్టరీని, అంటే ఒక ఫార్మా కంపెనీని ఏర్పాటు చేసి ఆ మేరకు ఈ మెడిసిన్స్ మొత్తం కూడా ఢిల్లీ నుంచి రా మెటీరియల్ తెప్పించి ఈ మేరకు మొత్తంగా సప్లై చేస్తున్నట్టుగా ఇప్పుడు తెలిసింది. వీళ్ళు తయారు చేసిన మెడిసిన్ ఇప్పుడు చూడవచ్చు. ఈ మెడిసిన్ మొత్తం కూడా ఈ వీటన్నిటిని కూడా అంటే మొత్తంగా మార్కెట్లకు ఇప్పుడు చలామణి అవుతున్నాయి. ఇవి ఎక్కడ ఉన్నాయని కూడా ఇప్పుడు ప్రస్తుతానికి తెలియదు. అయితే ఇప్పటివరకు కొన్ని బ్యాచ్లు బయటకు వెళ్ళిపోయినాయి. ఈ మెడిసిన్ మొత్తం కూడా ప్రస్తుతానికి మార్కెట్లో ఉంది. దీన్ని ఎవరు కూడా వాడద్దు. దీనికి సంబంధించి కొంత తేడా ఉంది. ఏదైతే ఏ ఏ మెడిసిన్ ఎలా ఉంది అనే విషయం కూడా ప్రస్తుతానికి మనతోటి అధికారులు చెప్పే అవకాశం ఉంది. ఇప్పుడు చూసినట్టయితే దీంట్లో ముఖ్యంగా అంటే ఏ మెడిసిన్ ఎలా ఉంది, దీంట్లో డూప్లికేట్ అని ఎలా గుర్తుపట్టచ్చు, దీనికి సంబంధించి ఏ విధంగా ఉంటుందనే విషయం కూడా ప్రస్తుతానికి మెడికల్ అధికారి కావచ్చు, లేకుంటే డ్రగ్ కంట్రోల్ బ్యూరో అధికారులు ఉన్నారు. మేడం చెప్పండి, అసలు మీ మెడిసిన్ ఎక్కడి నుంచి తయారు చేస్తున్నారు, ఎవరు తయారు చేస్తున్నారు, దీన్ని నకిలీ అని ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ఇది నిహాల్ అనే వ్యక్తి సహాయంతో గిర్నేని గోపాల్ అనే వ్యక్తి దూలపల్లిలో గల ఒక షెడ్డులో తయారు చేయడం జరిగింది. పోలీసులు, మేము ఎస్ఓటీ టీం అందరు కలిసి జాయింట్ ఆపరేషన్లో దాన్ని పట్టుకోవడం జరిగింది. సో అక్కడ వెళ్ళినప్పుడు మాకు ప్రధానంగా రెండు రకాల మందులు కనపడ్డాయి. ఒకటి వాసోగ్రెయిన్, క్యాడిలా కంపెనీది. ఇది మైగ్రేన్కి వాడతారు రెగ్యులర్గా. సో ఇది డూప్లికేట్ మందులు బాగా డార్క్ కలర్లో ఉంటాయి. దీని ఒరిజినల్ మందులు లైట్ కలర్లో లైట్ కలర్లో ఉంటాయి. అండ్ స్ట్రిప్ మీద గల ఈ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏదైతే ప్రింటింగ్ ఉందో ఇది ఒరిజినల్లో డార్క్ కలర్లో ఉన్నది, దీంట్లో లైట్ కలర్లో ఉన్నది. అండ్ ఫెనటాయిన్, ఇది సీజర్స్, ఫిట్స్, కన్వల్షన్స్ వాటికి వాడే మందు. అబాట్ కంపెనీ యొక్క ఒరిజినల్ ఏమో అన్నీ సింగిల్ వైట్ కలర్లో మనకు కనిపిస్తాయి. డూప్లికేట్ది పేల్ కలర్ ఎక్కువ అండ్ అందులోనే కొన్ని వైట్ కలర్వి కలిసి ఉన్నాయి. అండ్ బయట మనకు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ ఉన్న చోట ఒరిజినల్ దాంట్లో కంప్లీట్గా ట్వంటీ ట్వంటీ త్రీ అని ఇయర్ ఉన్న చోట కంప్లీట్గా ట్వంటీ ట్వంటీ త్రీ అనేది రాయడం జరిగింది ఒరిజినల్ అబాట్ కంపెనీ. డూప్లికేట్ వాళ్ళు ఓన్లీ ట్వంటీ త్రీ అని మాత్రం రాయడం జరిగింది. అడిషనల్గా ఈ యొక్క చిన్న లేబుల్ డూప్లికేట్ వాళ్ళు అడిషనల్గా పెట్టడం జరిగింది.
ఎట్లా అంటే ఇది ఎంత ఎక్కడి నుంచి తీసుకో, రా మెటీరియల్ మొత్తం ఎక్కడి నుంచి తెస్తున్నారు అనుకో,
ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఇన్వెస్టిగేషన్ వరకు మాకు వచ్చిన సమాచారం ప్రకారం నిహాల్ అనే వ్యక్తి, ఢిల్లీలో ఉండే వ్యక్తి, అతను ట్యాబ్లెట్స్ విడిగా ఉన్న ట్యాబ్లెట్స్ గోపాల్ గిర్నేన్ గోపాల్కి అందజేస్తే ప్యాకింగ్ మెటీరియల్స్, ఇవి బాటిల్స్, క్యాప్స్ అన్నీ, అంటే తయారీకి కావాల్సిన ఆల్రెడీ తయారు చేసిన ట్యాబ్లెట్లు కొన్ని, అవన్నీ ప్యాక్ చేయడానికి ఉపయోగించే బాటిల్స్ కానీ క్యాప్స్ కానీ, అండ్ ఇవి ప్యాక్ చేయడానికి కావాల్సిన అల్యూమినియం ఫాయిల్స్ అండ్ దీనిపైన పెట్టే కాటన్స్, ఇవన్నీ కూడా అతను సప్లై చేయడం జరుగుతుంది.
ఇది వాడితే ఎలాంటి హానికరంగా ఉంటుందా, లేకుంటే వీటికి సంబంధించి కంపోజిషన్ తేడా ఉంటుంది, ఎట్లా ఉంటుంది?
అది మాకు ఇప్పటివరకు కనిపించిన దాంట్లో అయితే మందు ఎక్కడా కనిపించలేదు. అతని దగ్గర మేము మందు పదార్థం ఏదైతే ఉంటుందో అది లేదు. ఓన్లీ స్టార్చ్ కొలాయిడ్ సిలికాన్ ఇవి మాత్రమే దొరికాయి. సో అనాలిసిస్కి అయితే పంపించాము ల్యాబ్కి. సో అనాలిసిస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత కానీ మేము చెప్పలేము కరెక్ట్గా దాంట్లో ఏము ఉందా, మందు ఉందా, ఎంత శాతం ఉంది అనేది మాకు రిపోర్ట్ వస్తే తెలుస్తుంది.
అయితే ప్రముఖ కంపెనీలు ఏదైతే అబాట్ కంపెనీ మొత్తంగా మల్టీనేషనల్ కంపెనీ చెప్పబడుతున్న ఈ అబాట్ కంపెనీకి సంబంధించిన ఈ మెడిసిన్స్ని మొత్తం కూడా నకిలీవి తయారు చేసి విక్రయిస్తున్నగా ఇప్పుడు బయటపడింది. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారులు పూర్తిస్థాయిలో విచారణ జరుపుతున్నారు. దీంట్లో అసలు నిజంగా ఏముంది, ఈ మెడిసిన్ ఏముంది, నిజంగా మెడిసిన్ ఉందా లేదా, లేకుంటే ఓన్లీ వేరే కెమికల్స్ వాడుతున్నారా అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే ఇద్దరిని అరెస్ట్ చేశారు. దీనిపై ఇంకా విచారణ కొనసాగుతుందని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంతోష్తో రమేష్ వైట్ల, NTV.